Welcome to NS news. నేను సుమా. ముందుగా బులెటిన్లో హెడ్లైన్స్.
నిజామాబాద్ జిల్లా సిరికొండ మండలం రావుట్ల గ్రామంలో సర్పంచ్ ఎన్నికల్లో నామినేషన్ వేసిన కాంగ్రెస్ పార్టీ అభ్యర్థి బాబన్న గారి రమేష్ అలాగే సర్పంచ్గా గెలిపిస్తే చేసే కార్యక్రమాల గురించి మాట్లాడడం జరిగింది.
పార్టీ తరపున వారి మద్దతుతోని, మన స్థానిక ఎమ్మెల్యే భూపతి రెడ్డి గారి మద్దతుతోని నామినేషన్ వేయడం జరిగింది. అయితే రావుట్ల గ్రామ ప్రజలకు తెలుపుకున్న ఏమనగా, మీ అందరికీ తెలుసు నేను ఏంటో అనేది. అట్లాగే మరి ఒక తెలంగాణ ఉద్యమకారుడిగా అనేక సంవత్సరాలు కొట్లాడిన చరిత్ర నాది. అనేక కేసులకు సైతం ఎదుర్కొన్న సందర్భాలు ఉన్నాయి. చాలా ఖర్చులు, సొంత ఖర్చులతో యువజన సంఘంను మెయింటైన్ చేస్తూ గ్రామంలో అనేక కార్యక్రమాలు, సేవా కార్యక్రమాలు చేయడం జరిగింది. అట్లాగే మరి సేవా కార్యక్రమాలు ఏంటంటే, గ్రామంలో రోడ్లపై పేరుకుపోయిన చెత్తను అనేక సార్లు ట్రాక్టర్ల బట్టి తీసేసి ముగ్గుల పోటీలు కావచ్చు, మహిళలను సంక్రాంతికి మహిళలను ఎంకరేజ్ చేయనందుకు 5 సంవత్సరాలు మన గ్రామ పాఠశాలలో ముగ్గుల పోటీలు సైతం నిర్వహించి వారికి చీరలు బహుమతి ఇవ్వడం జరిగింది. అట్లాగే గ్రామ కూడల్లో మొక్కలు పెట్టడం కానీ, అనేక మరి యువకులను స్పోర్ట్స్ సైడ్ ఎంకరేజ్ చేయటకు వారికి క్రికెట్ కిట్లు కొనియడం కానీ, మరి టోర్నమెంట్లో పాల్గొనడం ఎంకరేజ్ చేయడం జరిగింది. మరి అధికార పార్టీ తరఫున నేను పోటీ చేస్తున్నందున అభివృద్ధి కావాలంటే అధికార పార్టీకి సంబంధించిన అభ్యర్థిని గెలిపిస్తే అభివృద్ధి జరుగుతుంది. ఎందుకంటే వేరే వేరే అధికార పార్టీ 10-15 సంవత్సరాల నుంచి మరి ప్రజలకు నిత్యం అందుబాటులో ఉండి ఏ చిన్న సమస్య ఎదురైనా అర్ధరాత్రి అయినా సరే, ఏ సమయంలో అయినా సరే స్పందించిన వ్యక్తిని మేము. కాబట్టి మరి మమ్మల్ని సర్పంచ్ అభ్యర్థి గెలిపిస్తే అధికార పార్టీ అండదండలు ఉన్నాయి. ఎమ్మెల్యే అత్తలుడిగా నాకు నేరుగా సంబంధాలు ఉన్నాయి. అనేక అభివృద్ధి కార్యక్రమాలు చేపడతాను. మరి గ్రామ సర్పంచ్గా నా ప్రధాన బాధ్యత ఏమనుకుంటున్నా అంటే, గ్రామ ప్రభుత్వ పాఠశాలలో పిల్లలను పెంచడం, నాణ్యమైన విద్య అందించడం నా యొక్క విధిగా మరి చేస్తానని తెలుపుతున్నాను. అట్లాగే మరి గ్రామంలో సీసీ కెమెరాలు లేవు. సీసీ కెమెరాలను ప్రధాన కూడళ్లలో డస్ట్బిన్లను పెడుతూ, అట్లాగే మరి యువతను స్పోర్ట్స్ వైపు ఎంకరేజ్ చేస్తూ అనేక కార్యక్రమాలు చేపడతానని తెలుపుతూ, మరి నన్ను మీ అందరి అండదండలతో సర్పంచ్ అభ్యర్థిగా సర్పంచ్గా గెలిపిస్తారని కోరుకుంటూ మీ బాజనగర్ రమేష్.